హార్టికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళ నుంచి గోల్డ్ గార్డెన్ అవార్డు వచ్చింది. చిన్న మొక్కలు ఏమైనా ఉంటే పెద్ద మొక్కల పాట్స్లోకి ఆ పాట్స్ పెట్టేసేయండి. మళ్ళీ ఫ్రూట్ ప్లాంట్స్కి వాటికి ఎక్కువ మల్చింగ్ చేయండి. ప్లాంట్స్కి వచ్చే డిసీజెస్, వే వేరు తెగుళ్ళు లాంటివి సాయిల్ నుంచి వస్తాయి కాబట్టి సాయిల్ సన్ డ్రై చేయటం వల్ల సాయిల్ మళ్ళీ మీకు కొత్తగా తయారవుతుంది అనమాట. నమస్తే అండి, నా పేరు పద్మిని. మేము హైదరాబాద్ మదీనగూడలో ఉంటాము. మా హస్బెండ్ బ్యాంక్లో జాబ్ చేస్తారు. మాకు ఒక పాప. నాకు చిన్నప్పటి నుంచి ప్లాంట్స్ పెంచడం అంటే చిన్నప్పటి నుంచి ఇష్టము. ఎక్కువ స్టెమ్స్ సీడ్స్తోనే ఎక్కువ గ్రో చేసేదాన్ని. మేము చిన్నప్పటి నుంచి పెంచుకుంటాం అలవాటుతో మ్యారేజ్ అయిన తర్వాత కూడా పాట్స్లో అట్లా స్టార్ట్ చేసాము పెట్టడము. ఇంకా ఆ పాట్స్ కూడా ఎక్కడికి వెళ్తే అక్కడికి మాతో పాటు తీసుకెళ్తుండే వాళ్ళము. ఇట్లా బెంగళూరు, చెన్నై, గుంటూరు అట్లా వెళ్ళినప్పుడల్లా కూడా పాట్స్తో సహా తీసుకెళ్ళే వాళ్ళం, సామాన్తో పాటే పాట్స్. ఇక్కడికి వచ్చి టూ థౌజండ్ ఫోర్టీన్లో మేము ఇక్కడికి వచ్చాము. ఇక్కడికి వచ్చి ఇల్లు కట్టుకున్నాక పైన పెట్టుకొని పెంచుతూ ఉండేదాన్ని. కానీ స్టార్టింగ్లో అన్ని ఫ్లవర్ ప్లాంట్సే పెట్టేదాన్ని నేను కూడా అందరితో పాటు. కిచెన్ వేస్ట్, వాటర్ అవైతే ఫ్లవర్ ప్లాంట్స్ కూడా వేస్తుండేదాన్ని. వాటిల్లోనే కొన్ని కొన్ని వంగ మొక్కలు అలాంటివన్నీ వస్తూ ఉండేవి. ఆ వచ్చినవి చూసే బాగా వస్తున్నాయి అని తెలిసిన తర్వాత ఇంకా మెల్లగా వెజిటేబుల్స్ కూడా స్టార్ట్ చేశాను. ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అయితే two thousand eighteen sixteen sixteen నుంచి వెజిటేబుల్స్ స్టార్ట్ చేశాను. ఎయిటీన్కి అయితే ఆల్మోస్ట్ అన్ని రకాల వెజిటేబుల్స్ గ్రో చేయటం స్టార్ట్ చేశాను. ఫ్రూట్ ప్లాంట్స్ స్టార్టింగ్లో నాకు టెర్రస్ మీద పెంచుతారని ఐడియా లేదు. ఇప్పుడు యూట్యూబ్లో వాటిల్లో కొన్ని వీడియోలు చూడటం, వాటిల్లో చూసి ఫ్రూట్ ప్లాంట్స్ కూడా కొన్ని కొన్ని వెరైటీలు రెగ్యులర్గా మనం ఎక్కువ ఏం తింటామనే దాని మీద ఎక్కువ మేము కాన్సన్ట్రేట్ చేసి అవి తెచ్చుకున్నాను. అవి కూడా ఒక్కొక్క వెరైటీ ఒక టూ త్రీ ప్లాంట్స్, ఒక్కొక్క కొన్ని వెరైటీస్ అయితే ఫైవ్ ప్లాంట్స్ కూడా ఉన్నాయి. అంటే అవి రెగ్యులర్గా ఫ్రూట్స్ వస్తాయి, మనం ఎక్కువ తినే. Exotic varieties last six months నుంచి కొన్ని ఎగ్జాటిక్ వెరైటీస్ అవి కూడా టేస్ట్ పరంగా బాగుండి కొంచెం ఈల్డ్ పరంగా బాగా వస్తాయి అనే దాన్నే ఎక్కువ తీసుకొచ్చాను. ఏ ఏవంటే అవి కాకుండా అట్లా తీసుకొచ్చి పెంచుతున్నాను. ఎగ్జాటిక్ వెరైటీస్ కూడా నా దగ్గర ఏది ఇంతవరకు అయితే చనిపోలేదు, అన్నీ సర్వైవ్ అయినాయి. గ్రోత్ కూడా చాలా బాగుంది ఎగ్జాటిక్ వెరైటీస్ కూడా. రెగ్యులర్ వెరైటీస్ అయితే ఎప్పుడూ వస్తూనే ఉంటాయి. మేము వెజిటేబుల్స్ వారానికి ఫైవ్ డేస్ నా గార్డెన్లోవే యూజ్ చేస్తాను దాదాపు. ఆకుకూరలు, కూరగాయలు, అన్ని రకాల ఆకుకూరలు, కూరగాయలు ఇంట్లోకి మేమేమి ఎక్కువ తింటామనేవే నేను ఎక్కువ పండించుకుంటాను. నేను మార్కెట్ నుండి తెచ్చేవి ఒక twenty percent onions, potatoes, carrots లాంటి దుంపజాతి వెరైటీస్ తీసుకొస్తాను. అవి కూడా గార్డెన్లో పెంచవచ్చు, కానీ అవి మనకి సరిపోవు పెంచాలంటే. అందుకని నేను వాటిని పెంచట్లేదు. కానీ మిగతా వెజిటేబుల్స్ అన్నీ ఇంట్లో పెంచుకున్న వాటితోనే వంట అది చేసుకుంటాం అన్నమాట. ఇప్పటి వరకు మా గార్డెన్ ఇంత అవటానికి దాదాపు ఇప్పుడు మేము టూ థౌజండ్ ఫోర్టీన్లో పెట్టుకున్నాము, సిక్స్టీన్ నుంచి వెజిటేబుల్స్ స్టార్ట్ చేసాము. అంటే ఇప్పటి నుంచి ఇప్పటికి ఇది కరెక్ట్గా ఒక నైన్ ఇయర్స్ అవుతుంది ఈ గార్డెన్ ఇంతవరకు సెటప్ అవటానికి. నాకు ఈ మధ్య ఈ గార్డెన్కి ఒక టూ థౌజండ్ ట్వంటీ త్రీలో హార్టికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళ నుంచి గోల్డ్ గార్డెన్ అవార్డు వచ్చింది. Two thousand twenty four twenty four కూడా గోల్డ్ గార్డెన్ అవార్డు వచ్చింది హార్టికల్చర్ డిపార్ట్మెంట్ది. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో రైతు నేస్తం అవార్డు కూడా వచ్చింది. వాళ్ళు కూడా వచ్చి గార్డెన్ విజిట్ చేసి మనది చూసి అన్నీ పెంచుతున్నాం అంటేనే అవార్డు ఇవ్వటం జరిగిందనమాట. నా గార్డెన్లో ఇప్పుడు ఏమేమి కొత్త వెరైటీస్ ఉన్నాయి అనేది మీకు ఎక్స్ప్లోర్ చేస్తాను. రెగ్యులర్గా ఉండేవి అందరికీ తెలిసినవే, కూరగాయలు అవి రెగ్యులర్ వెరైటీస్ అవన్నీ ఉన్నాయి. కొన్ని ఎగ్జాటిక్ ఫ్రూట్స్ అవి పెట్టాను కదా, అవి మీకు కొన్ని చెప్తాను, కొన్ని టిప్స్ కూడా చెప్తాను, అది ఎలా పెంచుకోవాలనేది చూద్దాం. ఇది వచ్చి లెమన్ గ్రాస్ అండి. ఇది గ్రీన్ టీలో యూజ్ చేస్తారు. దీని లీవ్స్ టీలో వేస్తే లెమన్ స్మెల్ వస్తాయి. అసలు ఇవి ఫ్లేవర్ కూడా లెమన్ ఫ్లేవర్ వస్తుంది అనమాట. టీలో ఎక్కువ యూజ్ చేస్తారు.
ఇది వచ్చి ఇలాచీ ప్లాంట్ అండి. ఇలాచీ ప్లాంట్ త్రీ ఇయర్స్కి మనకి ఫ్రూటింగ్ వస్తుందని చెప్పారు. నేను చాలా చిన్న మొక్క తెచ్చి పెట్టాను. అది వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది ఇది పెట్టి. నాకు ఇంకా ఫ్రూట్స్ అయితే రాలేదు. కానీ ఇలాచీ ప్లాంట్కి ఇంకొక తేడా ఉందండి. బయట నర్సరీలో వాటిల్లో ఇలాచీ ప్లాంట్ అని చెప్పి థాయ్ జింజర్ని ఇలాచీ అని అమ్ముతున్నారు. మనం దానికి తేడా ఎలా తెలుస్తుంది అంటే అది ఓన్లీ ఫ్రూట్స్ వచ్చిన తర్వాతే తెలుస్తుంది. ఇది థాయ్ జింజర్కి ఫ్రూటింగ్ ఫ్లవర్స్ అనేవి కింద సాయిల్ నుంచి స్టార్ట్ అయ్యి స్టెమ్ లాగా వచ్చి వస్తాయి. ఈ ఇలాచీకి వచ్చేమో ఇలా స్టెమ్ చివర్లో ఫ్రూట్స్ వస్తాయి అన్నమాట. మనకు అదే తేడా. ఇలాచీ ప్లాంట్ ఇది. ఇదేమో ప్యాషన్ ఫ్రూట్లో పర్పుల్ కలర్ స్వీట్ వెరైటీ అండి. చాలా స్వీట్ ఉంటుంది ఫ్రూట్స్. మేము టేస్ట్ చేసాము ఫ్రూట్స్. అసలు షుగర్ కూడా చాలా తక్కువ యాడ్ చేసాము. మామూలుగా అయితే పుల్లగా ఉంటుంది కదా, ఇది స్వీట్ వెరైటీ, చాలా టేస్టీగా ఉంది. ఇది వచ్చేమో ఆల్ స్పైస్ ప్లాంట్ అండి. ఇది బిర్యానీలో ఒక టూ లీవ్స్ వేసుకుంటే మీరు స్పైసెస్ అన్నీ వేసిన ఫ్లేవర్ వస్తుంది. ఈ చాలా మంచి ఫ్లేవర్ ఉంటుంది లీఫ్. ఇది వచ్చేమో లిచ్చి ప్లాంట్. ఇది అంతా జస్ట్ సిక్స్ మంత్స్ అవుతుంది. ఇది ఫ్రూటింగ్ ఇంకా రాలేదు, కొత్తగా పెట్టాను ప్లాంట్ ఇది. ఇది వచ్చి కాఫీ ప్లాంట్ అండి. ఈ కాఫీ ప్లాంట్కి ఫ్లవరింగ్ అయితే వచ్చింది నాకు. అవి ఎంతవరకు నిలబడతాయో తెలియదు, ఎందుకంటే ప్లాంట్ చిన్నది కాబట్టి. ఇట్లాగా ఇది ఇవి ఇవన్నీ షేడ్లో పెరిగే ప్లాంట్స్ అండి. వీటిని ఎందుకంటే షేడ్ కింద పెట్టడం, మనం ఈ స్పైసెస్ ప్లాంట్స్ కానీ ఇలాచీ స్పైస్ వీటి ఫ్లేవర్స్ మనకి ఎగ్జాక్ట్గా రావాలంటే ఇవి షేడ్లోనే పెరుగు. ఎందుకంటే కేరళ సైడు పెద్ద పెద్ద చెట్ల కింద ఈ స్పైస్ ప్లాంట్స్ పెడతారు, పెంచుతుంటారు అనమాట. మనకి ఎందుకంటే వాటి ఫ్లేవర్ కూడా మనకి ఎగ్జాక్ట్ ఫ్లేవర్ కావాలండి. ఎండలో కూడా పెరుగుతాయి కానీ వాటి ఫ్లేవర్ అంత ఎక్కువ ఉండదు. జస్ట్ వచ్చిన ఫ్రూట్స్ వచ్చిన మనం వాటి ఫ్లేవర్ కోసమే కదా ఇలాంటి వాటిని పెంచుకునేది. దానికోసమని వీటిని షేడ్లో పెంచుకుంటే వాటి ఎగ్జాక్ట్ ఫ్లేవర్ మనకి బాగుంటుంది. మీకు వీలు కాకపోతే షేడ్ నెట్ వేసుకొనైనా వాటి కింద పెంచుకోండి, లేదంటే పెద్ద పెద్ద చెట్లు ఉంటే వాటి కింద పెంచుకోండి. కానీ డైరెక్ట్ సన్లైట్లో మాత్రం పెట్టద్దు ప్లాంట్స్. ఇది పుదీనా అండి, ఇది అందరికీ తెలుసు. ఇది చాలా స్మెల్ బాగుంటుంది ఇది. ఇవి మా స్ట్రాబెర్రీ ప్లాంట్స్ అండి. ఈ టూ ప్లాంట్స్ తెచ్చిపెట్టాను. ఇవి ఆల్మోస్ట్ థర్టీ ప్లాంట్స్ దాకా అయినాయి నా దగ్గర. ఈ ఫ్రూటింగ్స్ స్టార్ట్ అయినాయి ఫ్రూట్స్. ఇక్కడ ఇలా బంచెస్ బంచెస్లో వస్తాయి అన్నమాట. ఈ ఫ్రూట్స్ ఏవైనా మా గార్డెన్లో మాకంటే బర్డ్సే ఎక్కువ టేస్ట్ చేస్తాయండి ఫస్ట్.
ఇది వచ్చి బ్రకోలీ ప్లాంట్ అండి. ఇది ఇంకా ఫ్లవరింగ్ ఇది రాలేదు, ఇక్కడ వచ్చింది. ఇది స్టార్ట్ అయింది బ్రకోలీ. ఇది నేను సీడ్స్ వేసి పెంచుకున్నాను. ఇక్కడ ఇది వచ్చేమో కొండ మామిడి అంటారండి, మ్యాంగో వెరైటీ. దీనికి స్టార్ట్ అయినాయి. ఇది పెట్టి వన్ మంతే అవుతుంది మొక్క పెట్టి. ఇది స్టార్టింగ్ ఇచ్చినప్పుడు వాళ్ళు ఫ్రూట్స్ ఉన్నాయి, నేను ఇంటికి వచ్చిన తర్వాత అవి తీసేసాను మొక్క పెరగాలని, కానీ మళ్ళీ ఫ్లవరింగ్ స్టార్ట్ అయిపోయింది. ఇంకా ఇది ఏంటంటే రెగ్యులర్ వెరైటీ కాబట్టి వీటికి ఇంకా ఫ్రూట్స్తో పాటే మొక్క పెరుగుతుందేమో చూడాలి మరి. నేనైతే first fruit plants six months నుంచి వన్ ఇయర్ ఏజ్ లోపు ప్లాంట్స్ వరకే తీసుకొస్తానండి. ఎందుకంటే అవి మన సాయిల్కి, మన వెదర్కి, అవి మన వెదర్ కండిషన్స్కి బతుకుతాయా లేదా అనేది కూడా చూసుకోవాలి కదా. నేను మరీ పెద్ద పెద్ద ప్లాంట్స్ అయితే తెచ్చిపెట్టను, మన దగ్గర పెంచుకోవాలి. అలా పెరిగిన వాటికే మనం ఫ్రూట్స్ అవి రావాలి కాబట్టి మనం వాళ్ళు ఇచ్చినప్పుడు ఫ్రూటింగ్ ఫ్లవరింగ్ ఉంటుంది. నేను కానీ వాటిని కట్ చేసేసి ముందు వాటి ఏజ్ పెంచాలని చెప్పి మొక్క పెరిగిన తర్వాతే వాటి నుంచి ఫ్రూట్స్ తీసుకుందామని వాటికి వచ్చిన ఫ్లవర్స్ కూడా కట్ చేస్తాను. ఇది చెర్రీ టమాటో అండి. ఇది అందరి గార్డెన్స్ లోనూ ఉంటుంది చెర్రీ టమాటో. ఇప్పుడు సమ్మర్కి టమాటో బదులు ఇది బాగా యూస్ చేసుకోవచ్చు, సమ్మర్లో ఇది బాగా వస్తుంది. ఇది మల్లె చెట్టు అండి. ఇది సీజన్ కదా, జస్ట్ ఫిఫ్టీన్ డేస్లో ప్రూనింగ్ చేసా, ఫిఫ్టీన్ డేస్లో ఫ్లవర్స్ స్టార్ట్ అయిపోయినాయి నాకు. క్యాబేజీ అండి, ఇది నేను సీడ్స్తోనే వేసుకున్నాను. కొన్ని హార్వెస్ట్ చేశాను, ఇంకా కొన్ని ఉన్నాయి అన్నమాట. ఇది గ్రీన్ క్యాబేజీ. ఇవి ఇప్పుడు కీరా సీజన్ కదా, కీరా సీడ్స్ వేసాను, కీరా స్టార్ట్ అయినాయి, కీరాలు మొక్కలు వచ్చినాయి. మిర్చి ప్లాంట్స్ అండి ఇవి. మిర్చి మనకి గార్డెన్లో ఎక్కువ ఉండాలి. ఇప్పుడు సమ్మర్లో బాగా వస్తాయి మిర్చి. ఇప్పుడు వేసుకుంటే మనకి సమ్మర్ సీజన్ అంతా మిర్చి వస్తుంది. ఇది వచ్చేమో గోల్డెన్ మ్యాంగో వెరైటీ అండి. దీనికి కూడా నేను తీసుకొచ్చినప్పుడు ఇక్కడ ఫ్రూట్స్ ఉంటే తీసేసాను, కానీ దీనికి మళ్ళీ పూతే వచ్చింది. ప్లాంట్ ఏమో పెరగలేదు, పూత వచ్చింది. సరే అని వదిలేస్తే ఒక్క ఒక్క కాయ అలా మిగిల నిలబడింది అనమాట. ఇది వచ్చేమో పర్పుల్ క్యాబేజీ వెరైటీ అండి. ఇవి కూడా నేను సీడ్స్ వేసి పెంచుకున్నాను. నేను ఆల్మోస్ట్ వెజిటేబుల్స్ అన్నీ ఇంట్లో సీడ్స్ వేసే గ్రో చేస్తాను. ఇలా సీడ్స్తో వచ్చినవి ఇవి.
ఇది వచ్చేమో రొలీనియా అని rare variety, exotic variety plant అండి, ఫ్రూట్ ప్లాంట్. ఇది కొంచెం సీతాఫలం ఫ్యామిలీకి చెందింది, కానీ సీతాఫలం లాగా ఉండదు. ఫ్రూట్ అయితే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, టేస్ట్ అయితే చాలా స్వీట్గా ఉంటుంది. ఇది పెట్టి కూడా ఒక సిక్స్ సెవెన్ మంత్స్ అవుతుందండి అంతే. ఈ ప్లాంట్ పెట్టిన దాంట్లోనే నేను దీంట్లో జింజర్ వేసాను, అల్లము. అల్లం కూడా మంచిగా గ్రో అయింది. ఇది హార్వెస్ట్ చేసుకోవచ్చు. ఇలా ఎండిపోతే అల్లము మనం హార్వెస్ట్ చేసుకోవటానికి రెడీ. ఇవి హార్వెస్ట్ చేయటానికి రెడీగా ఉన్నాయి మనకి ఇక్కడ అల్లం. ఇలా మన ఫ్రూట్ ప్లాంట్స్ కొత్తగా పెట్టుకున్నప్పుడు ఇంకా లోపల రూట్స్ డెవలప్ అవ్వవు కాబట్టి మనం చుట్టూ ఉన్న ప్లేస్ని ఇలా యూజ్ చేసుకోవచ్చు అన్నమాట. ఇది వచ్చి రెడ్ లెమన్ అండి. ఇది వచ్చి ఒక వన్ మంత్ అవుతుంది పెట్టి. ఇది జస్ట్ ఒక అంటే అది కొన్నప్పుడే ఉంది ఆ బడ్ అట్లాగే ఉంది. ఇవి కూడా కీరాలండి, ఇప్పుడు సీజన్ కదా, కీరాలు ఎక్కువ వేసాను. ఇది మియాజాకి మ్యాంగో ప్లాంట్ అండి. దీనికి ఫ్లవరింగ్ వచ్చింది లాస్ట్ ఒక టూ మంత్స్ బ్యాక్ వస్తే నేను ఇక్కడ తీసేసాను. తీసేసిన తర్వాత నాకు ఈ చెట్టు గ్రోత్ వచ్చింది. ఇలా చెట్టు పెంచుకోవాలండి, పెంచుకుంటే మనకి కాయ సైజు కూడా మంచిగా వస్తుంది రేపు కాయలు వచ్చినప్పుడు. ఇది కూడా సిక్స్ సెవెన్ మంత్స్ ప్లాంట్. ఇది వచ్చి స్ట్రాబెర్రీ గోవా, స్ట్రాబెర్రీ జామా అంటారు. ఇది కూడా సిక్స్ సెవెన్ మంత్స్. ఇది కూడా ప్లాంట్ నేను చిన్నదే పెట్టా, బాగా పెరిగింది. దీనికి ఒక ఫ్రూట్స్ కూడా వచ్చాయి, కొన్ని రాలిపోయాయి, కొన్ని పోయాయి. కానీ నేను వీటి టేస్ట్ చేసా, చాలా టేస్టీగా ఉంది. మళ్ళీ స్టార్ట్ అయినాయండి స్ట్రాబెర్రీ గోవా. మళ్ళీ ఇక్కడ బడ్స్ కూడా ఇది రెగ్యులర్గా కాస్తూనే ఉంటుందంట. ఈ యొక్క మిర్చి అండి, ఇది ఆర్నమెంటల్ మిర్చి అంటారు. ఇవి పర్పుల్ కలర్ లోకి చేంజ్ అవుతాయి నెక్స్ట్. ఇవి నేను సీడ్స్ తోనే వేసుకున్నాను. నర్సరీలో ప్లాంట్ తీసుకొని వాటికి ఉన్న ఆ మిర్చి కాయల్లో సీడ్స్ వేసి మళ్ళీ సీడ్స్ తో వేసుకున్నాను. ఇది లోకట్ ఫ్రూట్ అండి. ఇవి ఇవన్నీ సిక్స్ సెవెన్ మంత్స్ నేను లాస్ట్ ఆగస్ట్ సెప్టెంబర్ ఆ టైంలో తెచ్చిపెట్టాను. ఇవన్నీ గ్రోత్ అయితే చాలా బాగున్నాయండి. గ్రోత్ చూసే ఇంకా నేను కూడా ఫ్రూట్స్ ఇంకా రాలేదు వీటికి. ఇది మిల్క్ ఫ్రూట్ అండి. దీనికి కూడా ఫ్రూట్ రాలేదు కానీ ప్లాంట్ అయితే బాగా పెరిగింది. మిల్క్ ఫ్రూట్ ఇది టేస్ట్ కూడా చాలా బాగుంటదంట. నర్సరీ అతనే చెప్పాడు, చాలా టేస్టీగా ఉంటదని చెప్పారు. ఇదేమో సూరినామ్ చెర్రీ అండి. దీనికి ఫ్లవరింగ్ వచ్చింది ఆల్రెడీ. ఫ్లవరింగ్ ఫ్రూట్స్ నిలబడతాయో లేదో తెలియదు కానీ ఫ్లవర్స్ అయితే ఫుల్ చెట్టు నిండా వచ్చాయి.
ఇది వచ్చి ఎల్లో జాస్మిన్ అంటారండి. మనం మామూలుగా మల్లె అంటే వైట్ కలర్ తెలుసు కదా, ఇది ఎల్లో కలర్ మల్లె అని కేరళ నుంచి తెప్పించానండి. ఈ ప్లాంట్స్, ఫ్లవర్ ప్లాంట్స్ కొన్ని కేరళ వెరైటీ తెప్పించాను. గ్రోత్ అయితే బాగుంది. ఇవి పెట్టి కూడా త్రీ మంత్స్ అవుతుంది. ఇది కూడా అంతే, ఇది ఎస్టర్డే టుడే టుమారో అనే ప్లాంట్ ఇది. ఎందుకంటే దీని ఫ్లవర్ వచ్చి white colour first starting white colour, next day వచ్చేమో లావెండర్ కలర్ వస్తుంది, ఆ నెక్స్ట్ డేకి పర్పుల్ కలర్ వచ్చేస్తుంది. అందుకని ఎస్టర్డే టుడే టుమారో అంటారు దీన్ని, ఈ ప్లాంట్. ఇది వచ్చేమో హనీ సక్కల్ అని, ఇది కూడా కేరళ నుంచే తెప్పించానండి ఇవి. దీని ఫ్లవర్స్ ఇలా బంచెస్ బంచెస్గా వస్తాయి. ఇది ఫస్ట్ పూసిన రోజు వైట్ కలర్లో ఉంటుంది, నెక్స్ట్ డే ఇలా ఎల్లో కలర్కి చేంజ్ అవుతుందండి ఫ్లవర్స్. దీంట్లోనే మళ్ళీ ఇక్కడ పాలకూర వేసుకున్నాం అండి. సైడ్ ప్లేస్ ఉంటది కాబట్టి ఇలా పాలకూర మనం ఇలా చేసుకోవచ్చు. ఫ్రూట్ వెరైటీస్ రెగ్యులర్గా కాసే వెరైటీస్ అవన్నీ నాకు పైన ఇంకొక పైన గార్డెన్ ఉందండి, ఇంకొక స్టైర్లో ఉన్నాయి అన్నీ. అక్కడ అన్ని సపోటా, దానిమ్మ, స్వీట్ లెమన్ ఇలా అన్ని fruit varieties two three plants దాకా ఉన్నాయి ఒక్కొక్క వెరైటీ. అవి కూడా చూద్దామండి. ఇది రోజ్మెరీ ప్లాంట్ అండి. ఇది దీని స్మెల్ చాలా బాగుంటది. ఇది లీవ్స్, దీని స్టెమ్స్ కొన్ని కట్ చేసి మనం వాటర్లో వేసి మెంతులు, కరివేపాకు, రోజ్మెరీ కలిపి బాయిల్ చేసి ఆ వాటర్ని హెయిర్కి స్ప్రే చేసుకుంటే హెయిర్ న్యూ గ్రోత్ ఉంటుంది, ప్లస్ డాండ్రఫ్ కంట్రోల్ ఉంటుంది, హెయిర్ గ్రోత్ చాలా బాగుంటుంది. దీంతో ఆయిల్ కూడా చేసుకోవచ్చు అండి. కొబ్బరి నూనెలో వేరేవన్నీ కలిపి ఎలా ఆయిల్ చేస్తారు, వాటిలో రోజ్మెరీ కూడా వేసుకొని ఆయిల్ చేసుకోవచ్చు. హెయిర్కి చాలా మంచిది. ఇది వచ్చి లెట్యూస్ అని, ఇది ఒక లీఫ్ వెజిటేబుల్ అండి. లెట్యూస్ అని ఇది దీన్ని ఎక్కువ బర్గర్స్ వీటిల్లో వాడతారు, శాండ్విచెస్, బర్గర్స్, ఈ సలాడ్స్ లాంటి వాటిల్లో యూస్ చేస్తారనమాట. ఇది మనీలా చెర్రీ ప్లాంట్ అండి. ఇది కూడా సిక్స్ సెవెన్ మంత్స్ ప్లాంటే. దీనికి ఆల్రెడీ ఫ్రూట్స్ వచ్చినాయి, కానీ నేను కొన్ని తీసేసాను. ఇది ఇక్కడ ఇక్కడ డ్రై అయిపోయింది ఒకటి, చాలా వరకు తీసేసాను. చాలా వచ్చినాయి ఫ్రూట్స్, కానీ ప్లాంట్ సైజు చాలా చిన్నగా ఉంది. ఆ ఫ్రూట్స్ ఇంకా ఎలాగూ పెరగవని నేను ఇంకా ఫ్రూట్స్ తీసేస్తే చెట్టు మళ్ళీ న్యూ షూట్స్ వచ్చి కొత్తగా బాగా పెరిగింది. ఇది మనీ ఇది మల్బరీ అండి. ఇది నేను స్టెమ్ తో పెట్టా. పైన పెద్ద మల్బరీ ప్లాంట్స్ ఉన్నాయి, అవి బర్డ్స్ ఎక్కువ తినేస్తుంటాయని ఫ్రూట్స్ ఇక్కడ కింద తెచ్చి ఒకటి పెట్టుకున్నాను, స్టెమ్ తో పెట్టినాయి. దీని ఫ్రూట్స్ అయిపోయినాయి.
ఇది వచ్చేమో ఆల్బుక్రా. ఇది ఆల్బుక్రా ప్లాంట్ అండి. ఆల్బుక్రా ప్లాంట్ దీనికి ఫ్రూటింగ్ వచ్చింది ఆల్రెడీ, ఫ్లవర్స్ వచ్చినాయి. నేను తీసేసాను ఫ్లవర్స్, ఆ చెట్టు పెరుగుతుంది. ఇది కూడా సిక్స్ సెవెన్ మంత్స్ ప్లాంటే. సమ్మర్లో ప్లాంట్స్ సర్వైవ్ అవ్వాలంటే వాటరింగ్ మీరు చూసుకొని, అది ఒక్కొక్కసారి పైన లేయర్ ఏమో డ్రై అయిపోయి ఉంటుంది, లోపల తేమ ఉంటుంది. మీరు చెక్ చేసుకొని వాటరింగ్ చేసుకోవాలి. కానీ కంపల్సరీ డైలీ వన్స్ అయితే కంపల్సరీ ఇవ్వాలి మొక్కలకి, ప్లా ఇవ్వాలి. చిన్న మొక్కలు ఏమైనా ఉంటే పెద్ద మొక్కల పాట్స్లోకి ఆ పాట్స్ పెట్టేసేయండి. మళ్ళీ ఫ్రూట్ ప్లాంట్స్కి వాటికి ఎక్కువ మల్చింగ్ చేయండి. మల్చింగ్ అంటే ఎండ ఆకులు, లేదంటే మీ దగ్గర కిచెన్ వేస్ట్ ఉన్నా కూడా ఇలా కిచెన్ వేస్ట్ ఇలా వేసేసి, ఇవి ఉల్లిపాయ తొక్కులు ఉల్లిపాయ తొక్కులు కిచెన్ వేస్ట్ ఇలాంటివన్నీ మల్చింగ్ లాగా వేసేస్తే మీకు లోపల సాయిల్ తొందరగా డ్రై అయిపోకుండా న్యూట్రిషన్స్ కూడా పాడవకుండా ఉంటాయి. దీనివల్ల మీరు సమ్మర్లో చేయాల్సిన ఇంకొక పని, మీకు ఏమన్నా టబ్స్ అలాంటివి ఖాళీ అయిపోయినాయి, మనం ఇంకా దీంట్లో ఏం పెట్టము, పాట్స్ ఖాళీగా ఉన్నాయి అని అనుకుంటే ఆ సాయిల్ అంతా తీసేసి సన్ డ్రై చేయండి. ఒక వన్ వీక్ టెన్ డేస్ సన్లో బాగా ఎండబెట్టేసి దాన్ని రోజు తిరగేస్తా మట్టిని కలుపుతా దాన్ని సన్లో బాగా డ్రై చేస్తే దాంట్లో ఉన్న బ్యాక్టీరియా లాంటి ఫంగస్ లాంటివి బాగా పోతాయి. ఈ సమ్మరు అట్లాంటి వాటికి బాగా యూస్ చేసుకోవచ్చు ఎండ. మీరు మళ్ళీ దాన్ని కొత్త సాయిల్ లాగా మార్చుకొని దాంట్లో మళ్ళీ ఫర్టిలైజర్స్ అన్ని యాడ్ చేసుకొని మొక్కలు పెట్టుకుంటే మీకు ఫంగస్ ప్రాబ్లమ్స్ లాంటివి రాకుండా ఉంటాయి. ఫ్రూట్ ప్లాంట్స్ లాంటివి అంటే మనం ఎలాగో కదిలించలేము, వెజిటేబుల్స్ క్రాప్స్ ఎలాగో చేంజ్ చేస్తుంటాం కాబట్టి మీకు ఖాళీగా ఉన్నాయి అని అనుకున్న పాట్స్ అన్నీ కూడా అలా చేయండి. సన్ డ్రై చేసుకుంటే చాలా ఫంగస్లు అలాంటివి రాకుండా ఉంటాయి. రూట్ రాట్స్, ప్లాంట్స్కి వచ్చే డిసీజెస్, వే వేరు తెగుళ్ళు లాంటివి సాయిల్ నుంచి వస్తాయి కాబట్టి సాయిల్ సన్ డ్రై చేయటం వల్ల వన్ వీక్ టెన్ డేస్ కంపల్సరీగా సన్ డ్రై చేయండి. చేస్తే సాయిల్ మళ్ళీ మీకు కొత్తగా తయారవుతుంది అనమాట. మన గార్డెన్లో మొక్కలకి మనము ఫెర్టిలైజర్స్ ఇంపార్టెంట్ కదా, మనం పాట్స్లో పెంచుతున్నాం కాబట్టి వాటికి రెగ్యులర్గా ఫెర్టిలైజర్స్ అనేవి ఇవ్వాలి. మామూలుగా సాయిల్ మిక్సింగ్లో కౌడంగ్ కంపోస్ట్, వర్మి కంపోస్ట్ లాంటివి యాడ్ చేస్తాము. అవి కాక రెగ్యులర్గా ఈ సమ్మర్లో మాత్రం కంపల్సరీగా లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఇస్తే ప్లాంట్స్ హెల్దీగా ఉంటాయి అన్నమాట. ఇవి ఓడబ్ల్యూసి ఓడబ్ల్యూడిసి లిక్విడ్ అన్నమాట. ఇది నా గార్డెన్లో ఎప్పుడూ ఉంటుంది. నేను రెగ్యులర్గా రైస్ ఫర్మెంటెడ్ వాటర్ యూస్ చేస్తాను, దాంట్లో ఇది కూడా మిక్స్ చేసి వేస్తాను అనమాట. రైస్ ఫర్మెంటెడ్ వాటర్ అంటే అది ఏం లేదు, మనం రోజు ఇంట్లో రైస్ వండేటప్పుడు బియ్యం కడిగిన వాటర్ ఉంటాయి కదా, అవి కలెక్ట్ చేసి పెట్టుకొని టూ త్రీ డేస్కి ఒకసారి పైకి తెచ్చుకొని దాంట్లో ఇది కూడా ఒక ఒక లీటర్ చొప్పున దాంట్లో కలుపుకొని ఆ ఆ మిక్సింగ్కి మనం ఒక లీటర్కి నాలుగు లీటర్లు వాటర్ యాడ్ చేసుకొని ప్లాంట్స్కి ఇస్తే చాలా హెల్దీగా ఉంటాయి. ఈ సమ్మర్కి ఈ ఓడబ్ల్యూడిసి వాటర్ చాలా బాగా పనిచేస్తుంది. నేను కౌడంగా అయితే మాత్రము మంత్లీ త్రీ త్రీ మంత్స్కి ఫోర్ మంత్స్కి ఒకసారే ఇస్తాను. ఇలా rice fermented water, O W D C water లాంటివి మాత్రం రెగ్యులర్గా వీక్లీ వన్స్ అలాంటివి ఇస్తుంటాను అనమాట. లిక్విడ్ లిక్విడ్ ఫర్టిలైజర్స్ మనం సమ్మర్లో వింటర్లో లిక్విడ్ ఫర్టిలైజర్స్ రెగ్యులర్గా యూజ్ చేయొచ్చు. ఇది వచ్చేమో ఆయిల్ కేక్ ఫర్మెంటెడ్ అనమాట. ఆయిల్ కేక్ ఆయిల్ కేక్స్ దీంట్లో ఏంటంటే మస్టర్డ్ కేక్, ఇది శన శనగ నూనె, శనగ చెక్క అది ఉంటుంది. దీంట్లో మళ్ళీ కొంచెం కౌడంగు, వేపపిండి, కొంచెం టీ పౌడరు, ఓడబ్ల్యూడిసి వాటరు, బెల్లము, కొన్ని మన దగ్గర పండిపోయిన అరటిపండ్లు ఉంటే అవి కూడా వేసి ఇలా ఫర్టిలైజర్ తయారు చేసుకొని ఇది ఒక ఫోర్ ఫైవ్ డేస్ ఇలా ఫర్మెంట్ అయిన తర్వాత దీనికి ఒక లీటర్కి ఫైవ్ లీటర్స్ వాటర్ యాడ్ చేసుకొని ఫ్రూట్ ప్లాంట్స్కి అయితే ఫైవ్ లీటర్స్ వాటర్ సరిపోతుంది. మామూలు చిన్న మొక్కలకైతే మాత్రము లీటర్కి ఒక టెన్ లీటర్స్ వాటర్ యాడ్ చేసుకోవాలి. బాగా డైల్యూటెడ్ చేసి ఇస్తే హెల్దీగా ఉంటాయి ప్లాంట్స్. దీనివల్ల ఈల్డ్ కూడా చాలా బాగా వస్తుంది అనమాట. దీంట్లో అన్ని రకాల న్యూట్రియంట్స్, ప్లాంట్కి కావాల్సిన అన్ని రకాల న్యూట్రియంట్స్ అందుతాయి. నేను ఇంక ఇవి తప్ప పెద్దగా వేరే ఏమి వాడను అనమాట. మన గార్డెన్లో ముఖ్యంగా మనకి ఫేస్ చేసే ప్రాబ్లం పెస్ట్. పెస్ట్ కంట్రోల్ చేసుకోకపోతే మాత్రం గార్డెన్ మొత్తం మనకి స్పాయిల్ అయిపోతుంది, మనం పడిన కష్టం అంతా. దానికి ఏంటంటే ఫస్ట్ ముందు హ్యాండ్తో తీసేయాలి. ఇప్పుడు ఇక్కడ పేను బంక్ ఉంది నాకు చిక్కుడు మొక్కకి, దీన్ని ఫస్ట్ హ్యాండ్తో, లేదంటే మీ హ్యాండ్ పెట్టడం ఇష్టం లేకపోతే బ్రష్తో అయినా సరే టూత్ బ్రష్ తీసుకొని దాన్ని కొంచెం పై పైన రఫ్ చేసేసి తర్వాత దానికి నీమ్ ఆయిల్, సోప్ వాటర్ కలిపేసి స్ప్రే చేసుకోవాలి. స్ప్రే కూడా ఒక్కసారి చేస్తే సరిపోదు, మీరు కంటిన్యూగా day after day day after day spray చేస్తేనే ఇది కంట్రోల్ అవుతుంది. నాకు జస్ట్ ఇది ఇది ఒక్కటే ఉంది పెస్ట్ ప్రస్తుతానికైతే. కానీ ఎక్కువ నేను నీమ్ ఆయిల్ లేదంటే ఎగ్ ఎమల్షన్ ఆయిల్ అని ఉంటుంది, అదైతే ఇస్తాను. చాలా వరకు ఎక్కువ పెస్ట్ కంట్రోల్కి చెయ్యే యూజ్ చేస్తా. మిల్లీ బగ్స్ లాంటివి కనిపించినా కూడా చేత్తోనే తీసేస్తుంటాను. ఎక్కువ ఉన్నాయి అని అంటే మాత్రం ఆ స్టెమ్స్ వరకు కట్ చేసి పడేస్తాను. అది ఎందుకంటే కంట్రోల్ అవ్వదు, మనము ఆర్గానిక్గా వెళ్తున్నాం కాబట్టి అది కంట్రోల్ అవ్వదు. ఇది మనకు కంట్రోల్ అవ్వట్లేదు అని అనుకున్నప్పుడు ఆ స్టెమ్ కట్ చేసో లేకపోతే ఆ మొక్క తీసేయటం కూడా బెటర్ చెప్పాలంటే, వేరే ప్లాంట్స్కి అంటుకోకుండా ఉంటుంది. కొత్తగా గార్డెన్ స్టార్ట్ చేయాలనుకునే వాళ్ళు ఇప్పుడు సమ్మర్ సీజన్ కాబట్టి మరీ ఎక్కువ మొక్కలు తెచ్చి స్టార్ట్ చేయొద్దు. జస్ట్ ఏదన్నా షేడెడ్ ఏరియా అలా ఏదన్నా ఉంటే మీరు ఆకుకూరలతో స్టార్ట్ చేసుకోండి. ఆకుకూరల్లో కూడా మీకు ఇప్పుడు తోటకూర, బచ్చలి కూర, ఈ చుక్క కూర, గోంగూర ఈ వెరైటీస్ బాగా వస్తాయి సమ్మర్కి.
వీటిలో వీటిని తెచ్చుకొని స్టార్ట్ చేయండి. కొత్తిమీర లాంటివి అసలు వేయొద్దు, కొత్తిమీర సమ్మర్లో అసలు రాదు. పుదీనా కూడా మీరు స్టెమ్స్తో మంచిగా గ్రో చేసుకోవచ్చు. ఈ సీజన్లో అయితే మీరు ఆకుకూరలే స్టార్ట్ చేయండి, వేరే వెజిటేబుల్స్ అవన్నీ పెట్టద్దు. కొత్తగా స్టార్ట్ చేసేవాళ్ళు మళ్ళీ రైనీ సీజన్ స్టార్ట్ చేసిన తర్వాత మీకు ఇష్టమైన మీరు ఏం తింటారో ఇంట్లో అవి చూసుకొని వాటిని చేసుకోవచ్చు. మీరు ఏమన్నా మట్టి లాంటి అలాంటివి తెచ్చుకోవాలని అనుకుంటే తెచ్చుకొని వాటిని ఈ ఎండలో బాగా ఎండనిచ్చి ప్రిపేర్ చేసి రెడీగా పెట్టుకోండి సమ్మర్ ఇది రైనీ సీజన్ వచ్చేలోపు. కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళైతే అలా చేసుకోండి. ఆల్రెడీ కొత్తగా స్టార్ట్ చేసి ఉన్న వాళ్ళు కూడా ఏంటంటే కొత్త కొత్త మొక్కలు పెట్టాలి అని అనుకుంటే సమ్మర్కి ఈ పాటికి ఆల్రెడీ పెట్టేసి ఉండాలి. ఇది ఫిబ్రవరి ఎండింగ్ వచ్చేసింది. ఇక మార్చిలో అంటే మీకు మనకి ఎండలు ఎక్కువే ఉన్నాయి కాబట్టి ఇంక ఇప్పుడు సీడ్స్ అలాంటివి పెట్టినా కూడా త్వరగా సర్వైవ్ అవటం కష్టం. ఎందుకంటే మొలకలు వస్తాయి. ఏమన్నా షేడెడ్ ఏరియాలో మీకు షేడెడ్ ఏరియా ఉంటే సీడ్స్ షేడెడ్ ఏరియాలో సపరేట్గా సీడ్లింగ్ ట్రేస్లో వాటిల్లో వేసి అవి కొంచెం పెరిగిన తర్వాతే వాటిని ట్రాన్స్ప్లాంట్ చేసుకోండి. ట్రాన్స్ప్లాంట్ చేయాలంటే మార్నింగ్ టైంలో అసలు చేయొద్దు. ట్రాన్స్ప్లాంటేషన్ అనేది ఎప్పుడు ఈవినింగ్ టైంలోనే చేయాలి. ఏ మొక్కలు చేయాలన్నా ఈవినింగ్ టైంలోనే చేసుకోవాలి. ఈ ఇదండి మా గార్డెను. ఇప్పుడు మా గార్డెన్లో ఒక ఒక ట్వంటీ వెరైటీస్ ఫ్రూట్స్ వెరైటీస్ ఉంటాయి. వెజిటేబుల్స్ అయితే రెగ్యులర్గా మనం ఏం తింటామో అన్ని వెరైటీస్ సీజన్ని బట్టి పెంచుకుంటున్నాము. ఫ్లవర్ వెరైటీస్ ఆల్మోస్ట్ రోజెస్ కానీ మందారాలు కానీ ఒక ఫిఫ్టీన్ సిక్స్టీన్ వెరైటీస్ ఉంటాయి. ఇక మిగతా చామంతులు ఇలాంటివి కూడా ఉన్నాయి. ఇక సీజనల్గా ఉండేవి నేను సీడ్స్ వేసి అవి కూడా గ్రో చేసుకుంటుంటాను. కొన్ని మెడిసినల్ ప్లాంట్స్ అన్నీ కలిపి. ఇది ఒక్క రోజులో, ఒక్క నెలలో, ఒక్క సంవత్సరంలో వచ్చిన గార్డెన్ అయితే కాదు. మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఇంప్రూవ్ చేసుకుంటా మన ఇంట్రెస్ట్ మన ఇంకొకటి మెయిన్ థింగ్ ఏంటంటే కొంతమంది గార్డెన్స్ అన్ని ఒకసారిగా ఎక్కువ పెట్టేసేసుకొని అలా చేసుకుంటారు, కానీ చేయలేక వాటిని వదిలేస్తున్నారు. అలా చేసుకోకుండా మీరు కొన్ని మొక్కలతో స్టార్ట్ చేయండి. ఒక పది మొక్కలు పెంచండి, అవి మీకు సక్సెస్ఫుల్గా బాగున్నాయి అని అనుకుంటేనే మీరు నెక్స్ట్ ఇంకొక పది మొక్కలు తెచ్చి యాడ్ చేసుకోండి. అంతేగాని ఒక్కసారిగా గార్డెన్ సెటప్ చేసేసేయాలి అన్న ఇదితో చేయొద్దు. రేపొద్దున చేయలేక వాటిని చంపేస్తే అది కూడా మనకి చాలా బాధ అనిపిస్తుంది కదా, మన ముందు మన మొక్కలు అలా పోతున్నాయి అని అంటే. దానికన్నా మీరు స్లోగా కొంచెం కొంచెంగా తెచ్చుకొని చేసుకోండి. ఇంకొకటి ఏంటంటే మనం గార్డెన్లో మనం మెయిన్ ఎక్కువ మనం ఏమి ఇంట్లో వాళ్ళు తింటారు ఇష్టంగా, మనం ఏమి యూజ్ చేస్తాము, ఫస్ట్ ప్రిఫరెన్స్ వాటికి ఇవ్వండి. పక్క వాళ్ళ గార్డెన్స్ చూసి, యూట్యూబ్ వీడియోస్ చూసి నా దగ్గర అది లేదు ఇది లేదని మాత్రం అనుకోవద్దు. మన మన గార్డెన్లో మన పిల్లలు ఏది ఇష్టంగా తింటారు, మనమేమి ఇంట్రెస్ట్గా తింటాము. ఒకవేళ మనం కష్టపడి పెంచుతాము, ఆ వెజిటేబుల్ ఇంట్లో మనం వండినప్పుడు ఆ టేస్ట్ నచ్చకో లేకపోతే ఇంక వేరే విధంగా కొత్తదనం పిల్లలు మన వాళ్ళు తినకపోతే మనకి బాధ అనిపిస్తుంది. ఆ మొక్క మనం మనం ఎంత కష్టపడో పెంచుతాం. అలాంటప్పుడు దాని బదులు ముందు అసలు మనం కొత్తవి కాకుండా మనం రెగ్యులర్గా ఏ వెజిటేబుల్స్ తింటాము వాటిని పెంచండి. వాటిని పెంచితే మనకి ఫుడ్ మనం ఇంట్లో ఫుడ్ తిన్నట్లు ఉంటుంది, మనకి సాటిస్ఫాక్షన్ ఉంటుంది పెంచినందుకు. ఎక్కువ ఇంట్లో ఫుడ్ తినడానికి ప్రిఫరెన్స్ ఇవ్వండి. మీకు స్థలం తక్కువ ఉన్నా కూడా ఆకుకూరలన్నా కనీసం ఒక నాలుగైదు రకాల ఆకుకూరలు వేసుకున్నా కూడా మీకు కనీసం వారంలో ఒక టూ త్రీ డేస్ ఒక ఆకుకూర, ఒక కూర బయట తిన్నా ఒక కూర ఇంట్లో కూర తిన్నట్టు ఉంటుంది. అందుకని కంపల్సరీగా అందరూ gardening చేసుకోండి. గార్డెన్ చేయటం వల్ల మీకు ఓన్లీ వెజిటేబుల్స్, ఫ్రూట్స్, ఫ్లవర్స్ అనే కాదు, మీకు అసలు మానసిక ప్రశాంతత అనేది, మీకు ఏమన్నా టెన్షన్స్ లాంటివి ఉన్నా అలాంటివి కూడా మీరు ఆ gardening చేసే టైంలో మర్చిపోతారు. కాబట్టి మీకు అసలు ఆ బా ఆ ఫీలింగ్స్ అలాంటివి కూడా చాలా బాగుంటాయి. మీకు అసలు గార్డెన్ చేసేటప్పుడు మీ మైండ్ అంతా కూడా gardening మీద ఉంటుంది కాబట్టి వేరే వ్యాపకాలు ఏం గుర్తురావు. కాబట్టి మీకు బాడీలో కూడా మీకు చాలా చేంజెస్ కనిపిస్తాయి. మీ హెల్త్ పరంగా కూడా చాలా చేంజ్ ఉంటుంది. మీరు గార్డెన్ ఫుడ్ తినటం ఒకటి, ప్లస్ మీరు గార్డెన్లో స్పెండ్ చేసే టైంని బట్టి మీకు హెల్త్లో కూడా చాలా చేంజెస్ ఉంటాయి. అందరూ తప్పకుండా gardening చేసుకోండి. ఎంతో కొంత మీకున్న వీలైన స్థలంలో ఎంతో కొంత మీకు ఒక పది మొక్కలు పెట్టుకొని అయినా gardening చేయండి. gardening చేయటం వల్ల మనకు కనిపించే బెనిఫిట్స్ కొన్ని అయితే కనపడకుండా ఉండే బెనిఫిట్స్ చాలా ఉన్నాయి. అందరూ తప్పకుండా గార్డెన్ చేయండి.